ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ ఒకటో తేదీ సోమవారం thularasi వారికి ఒక స్త్రీ అనుకోకుండా ఫోన్ కాల్ చేస్తుంది. మరి ఇంతకీ సెప్టెంబర్ ఒకటో తేదీ సోమవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు ఏ స్త్రీ మీకు ఫోన్ కాల్ చేస్తుంది, ఎందుకు చేస్తుంది, ఆమెకు మీకున్న రిలేషన్ ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
So ఇకేమాత్రం late చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంయోగం, గ్రహాల గమనం అన్ని రాశుల్లోకి సంచారం చేస్తుంది. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడికి ప్రత్యేకమైన స్థానం ఉంది. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడిని లగ్జరీలకు, అదేవిధంగా విలాసాలకు అధిపతిగా చెప్తూ ఉంటారు. అయితే శుక్రుడు మేషరాశిలోకి ఈ సమయంలో ప్రవేశించడం జరిగింది. మేషరాశిలో శుక్రుడి యొక్క సంచారం అనేది తులారాశిలో జన్మించిన వారికి అదృష్టాన్ని కలిగించబోతున్నాడు. శుక్రుడు మీ యొక్క రాశికి అధిపతి అన్న విషయం మీకు కూడా తెలిసిందే కదా. అయితే శుక్రుడు శారీరక ఆనందానికి, వైవాహిక ఆనందం ఇటువంటి అంశాలను ఇవ్వడం జరుగుతుంది. వివిధ రాశుల వారి జాతకాల్లో బలమైన స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు వారికి అటువంటి ఈ యొక్క వ్యక్తులకు శుభ ఫలితాలను, అదేవిధంగా వీక్గా ఉన్నప్పుడు అంటే బలహీనమైన స్థానంలో ఉన్నప్పుడు అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. మేషరాశిలో శుక్ర సంచారంతో ముఖ్యంగా ఈ యొక్క తులారాశిలో జన్మించిన వ్యక్తులకు అదృష్టం కలిసి వస్తుంది. అంటే అందరికీ అదృష్టం వస్తుందంటే రాదండి. ఎవరైతే మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు ప్రయత్నాలు చేస్తారో, కష్టాన్ని మరింత పెంచుకొని ఇంకా కష్టపడతారో అటువంటి వ్యక్తులు మాత్రమే అదృష్టాన్ని చూస్తారు. గుర్తుపెట్టుకుని తులారాశిలో జన్మించాం కదా అందరికీ వస్తుందంటే కాదండి. మేము ముందుగానే చెప్తున్నాం, ఇక్కడ అబద్ధాలు చెప్పడం అనేది ఏది ఉండదు, అంతా ఫ్రాంక్గా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు thularasi వారికి ఇలా జరుగుతుందని చెప్పాం కదా అందరికీ జరుగుతుంది, ఇలా జరగలేదన్నప్పుడు అప్సెట్ అవుతారు. కానీ అందరికీ జరగదు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మరింత ఎఫర్ట్స్ అనేవి ఎక్కువ పెడతారో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉద్యోగం చేస్తున్నారనుకోండి, మీకు గనక ప్రమోషన్ రావాలి, ఇంక్రిమెంట్ రావాలి, మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ కావాలనుకున్నారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడు పడుతున్న కష్టాన్ని మరింత పెంచుకోవాలి. అంతేకాని ఇప్పుడు కష్టపడుతున్నాం కదా సరిపోతుందిలే అలా అనుకున్నప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి మీకు ఏదైతే శాలరీ ఉంటుందో అంతే వస్తుంది. అంతేగాని మీ కష్టానికి తగ్గట్టే ఉంటుంది. కానీ ఏది కూడా కష్ట మీరు ఇప్పుడు ఏదైతే కష్టపడుతున్నారో అంతకు మించి కష్టపడితే ఖచ్చితంగా మీరు అద్భుత ఫలితాలను చూడబోతున్నారు. అది కూడా ఈ యొక్క thularasi వారికి, అంటే మీ యొక్క మీకు అధిపతైన శుక్రుడి వల్ల ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఆర్థికంగా ఎన్నో రకాలుగా మీరు ఈ సమయంలో శుభ ఫలితాలను చూస్తారు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అదృష్టం ఏ రూపంలో వస్తుందో అసలు చెప్పలేమండి, ఎక్స్పెక్ట్ చేయలేం. ఆ యొక్క వచ్చిన అదృష్టాన్ని ఒడిసి పట్టుకోవడానికి మీరు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా రెడీగా ఉండాలి. అంతేకాని గ్రహాలు అనుకూలంగానే మేము ఎలా ఉన్నా కూడా అది కలిసి వస్తుందంటే అది జరగని పని, కాని పని అండి. కాబట్టి thularasi వారు చెప్పేది ఏంటి అంటే, జ్యోతిష పండితులు చెప్తుంది ఏంటి అంటే, ఇప్పుడు పడుతున్న కష్టానికి మరింత మీరు మీ యొక్క కష్టాన్ని పెంచుకున్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులను చూస్తారు, బెటర్గా ఉంటారు. మీకు అద్భుత ఫలితాలు వచ్చేస్తాయి, కోట్లు వచ్చేస్తాయని కాదు, కాకపోతే ప్రస్తుతం ఉన్న పరిస్థితి కంటే కూడా కాస్త ఉన్నతంగా ఉంటారనమాట. అయితే ఈ శుక్ర సంచారంతో thularasi జాతకులకు సానుకూలమైన ఫలితాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో లాభాలు వస్తాయి. నష్టాలు ఉన్నవి మీరు ఈ సమయంలో ప్రాఫిట్స్లోకి వస్తారండి. అది కూడా కాస్త టైం పడుతుంది. మెల్లిమెల్లిగా ఈ యొక్క సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి కూడా మీ జీవితంలో మీ వ్యాపారంలో లాభాలు రావడాన్ని మీరు గమనిస్తూ ఉంటారు. మెల్లగా మీ యొక్క వ్యాపార జీవితం అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇక వ్యక్తిగత జీవితంలో సంతోషం అనేది ఉంటుంది. ఇప్పుడు దాకా మీరు జీవితంలో ఏదో కోల్పోయిన వారిలాగా నిరుత్సాహంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి కూడా మీ జీవితంలో సంతోషం అనేది రాబోతుంది. ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. కుటుంబంతో చక్కటి క్వాలిటీ టైంను స్పెండ్ చేస్తారు. ఉద్యోగాలు చేసేవారికి పురోగతి అంటే అభివృద్ధి అనేది కనిపిస్తుంది. విద్యార్థులకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు. పోటీ ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు పోటీ పరీక్షలు రాసేవారికి బాగా కలిసి వస్తుందని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. ఇక అదేవిధంగా thularasiలో జన్మించిన వారికి ఇక నుంచి అదృష్టం కలిసి వస్తుంది. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. పై అధికారుల నుంచి సహకారం లభిస్తుంది. వేతనాలు పెరుగుతాయి. వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం ఎంతో లాభసాటిగా మారుతుంది. ఇక అదేవిధంగా ఉద్యోగాలు చేసే ఉద్యోగస్తులకు పదోన్నతులుంటాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలన్నీ తొలగిపోతాయి. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం వైపు మొగ్గు చూపుతారు thularasi వారు. మీ ఆలోచనలన్నీ కూడా అటువైపే సాగుతూ ఉంటాయి, దైవభక్తి వైపే ఉంటాయన్నమాట. ఇక జీవితంలో మీరు సంతృప్తిగా జీవిస్తారు. మీకు ఆర్థిక విషయాల్లో అదృష్టం బాగుంటుంది. వ్యాపార విషయాల్లోనూ పురోగతి ఉంటుంది. ఇక ఈ యొక్క thularasi జాతకులకు జీవితంలో సంతోషం అనేది రాబోతుంది. ఈ సమయంలో ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా మీకు ఒకంత అదృష్టం కలిసి వస్తుందనే చెప్పాలి. సంపద పెరుగుతుంది, ఆదాయం అనేది వస్తూ ఉంటుంది. ఈ రాశి జాతకులు ఈ సమయంలో అదృష్ట జాతకులుగా మారబోతున్నారు, మార్పు చెందబోతున్నారు. ఇక వృత్తిపరమైన ఆర్థిక విషయాల్లో మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అన్ని విధాలా కూడా ఈ సమయం తులరాశిలో జన్మించిన వ్యక్తులకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక వ్యక్తిగత వృత్తిపరమైన వృద్ధి అనేది కలుగుతుంది. జీవితంలో ఆర్థిక లాభాలు వస్తాయి. ఇక అదేవిధంగా వృత్తిపరమైనటువంటి వృద్ధి సాధించేందుకు కానీ thularasi జాతకులకు ఇది చాలా మంచి సమయం, శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో మీరు కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. మీలో ఎవరైనా సరే వివాహం కాని వారు ఎవరైనా ఉంటే వివాహం కాని వారికి ఈ సమయంలో చక్కటి పెళ్లి సంబంధం, వివాహం కుదురుతుంది. మీకు పెళ్లితో పాటుగా అదృష్టం కలిసి వస్తుంది. మీ లైఫ్ పార్ట్నర్ యొక్క లక్ అనేది మీకు బాగా కలిసి రాబోతూ ఉంది. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. వచ్చిన డబ్బును పొదుపు చేసుకోండి. మంచి వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టాలి. అందుకు పెద్దల సలహా, కుటుంబ సభ్యుల యొక్క సలహా తీసుకోండి. ప్రేమ జీవితం బాగుంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పెండింగ్ పనులన్నింటిని కూడా పూర్తి చేస్తారు. అన్నదమ్ముల నుంచి మద్దతు లభిస్తుంది thularasi వారికి. అలాగే అందరి నుంచి సహకారం పూర్తిగా అందుతుంది. అది మీ అదృష్టం అని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించే యోచనలో ఉంటారు. కుటుంబ సభ్యులతో ఉన్న గొడవలన్నీ కూడా సద్దుమణుగుతాయి. ఇక రాబోయే రోజులు ఈ రాశి వారి యొక్క ఆదాయం భారీగా పెరుగుతుంది. ఉద్యోగాలకు మీ యొక్క మీ యొక్క ఉద్యోగంలో మార్పు అనేది కనిపిస్తుంది. వేతనం పెరిగేందుకు అవకాశం అనేది ఉంటుంది. ఇక అదేవిధంగా సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఇక సెప్టెంబర్ ఒకటో తేదీ సోమవారం thularasi వారికి ఒక స్త్రీ అనుకోకుండా ఫోన్ కాల్ చేస్తుంది. ఇంతకు ఆ స్త్రీ ఎవరు అంటే మీ యొక్క బంధువు. అవునండి, మీ యొక్క దగ్గరి బంధువు ఈ సమయంలో మీకు ఒక విషయం మాట్లాడడానికి కాల్ చేస్తుంది. ఎందుకనంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఈ సమయంలో చక్కగా ఉండడంతో ఆమెకు ఆ విషయం తెలియటం వల్ల మీ ఆమెకు ఉన్నటువంటి పరిస్థితులు కాస్త దిగువ స్థాయి పరిస్థితుల వల్ల అనుకోని స్థాయిలు అంటే ఆమె అసలు అనుకోకుండా మీ దగ్గరకు రావడం జరుగుతుంది. మీకు లేదు అంటే ఫోన్ కాల్ అన్నా చేయడం జరుగుతుంది. మీ వద్దకు వచ్చన్నా సరే, ఫోన్ కాల్ చేయటం వల్లైనా సరే ఆర్థికంగా సహాయం చేయమని వేడుకుంటుంది. ఎందుకంటే ఆమెకున్నటువంటి దిగువ స్థాయి పరిస్థితి వల్ల ఎటూ పోని పరిస్థితిలో మీరు ఒక ఆలోచన రావటం వల్ల మిమ్మల్ని ఈ సమయంలో ఆర్థికంగా సహాయం చేయమని మిమ్మల్ని అర్థిస్తుంది అనమాట. ఆమె చాలా దీనస్థితిలో ఉండి ఈ సమయంలో మిమ్మల్ని డబ్బు సహాయం చేయమని అడగటం వల్ల మీకు ఒకవేళ ఆమె పైన దయా జాలి గుణం, అదేవిధంగా దైవుడి మీకు దేవుడి వల్లే కదా మనం మనం నమ్ముతుంటే మన దైవం వల్లే మనకి డబ్బు వస్తుంది. కానీ మీలో ఎవరైనా నమ్మితే కనుక ఖచ్చితంగా ఆ స్త్రీకి మీరు కనుక ఏమైనా సహాయం చేస్తే ఖచ్చితంగా ఆ దేవుడు మీకు ఇచ్చిన దానికంటే నాలుగింతలు మీ డబ్బును ప్రసాదిస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎక్కువ డబ్బును సంపాదిస్తూనే ఉంటారు. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని అడిగితే డబ్బును సాయం చేసినట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో మరింత డబ్బును సంపాదిస్తారు, గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా thularasi వారు సెప్టెంబర్ ఒకటిన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడం ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.